మీ అందరి ఆశీర్వాదం కోసం నాలుగో డివిజన్ శ్రీనివాస నగర్కి డాక్టర్ పొంగూరు నారాయణ గారు విచ్చేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ అందరి ముందుకు విచ్చేసినటువంటి డాక్టర్ పొంగూరు నారాయణ గారిని ఆశీర్వదించండి, ఆదరించండి. మే నెల పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో పొంగూరు నారాయణ గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఎంపీగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాం. మనకి ఎన్నో నిధులు తీసుకొచ్చి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆహ్లాదంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలనే ఉద్దేశంతో నెల్లూరు నగరంలో దాదాపు నూట ఇరవై పార్కుల్ని అభివృద్ధి చేసిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. అందులో ఓపెన్ జిమ్ పరికరాలను ఏర్పాటు చేసి ఎక్సర్సైజుల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ ఓపెన్ జిమ్ పరికరాలను ఏర్పాటు చేసిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. పిల్లలు ఆడుకోవడానికి అత్యంత అధునాతనమైనటువంటి ఆట పరికరాలను కూడా పార్కుల్లో ఏర్పాటు చేసిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. ఎన్నో కార్యక్రమాలు, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో సార్ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించారు. ఇంకా పెండింగ్ ఉన్న ఆ భూగర్భ డ్రైనేజీ పనులు కానీ, అలాగే సురక్షిత మంచినీటి పైప్ లైన్ల విషయం కానీ తాను అధికారంలోకి రాగానే మళ్ళీ ఆ పనులన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి కోరుకు చెప్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం కోసం, మీ అందరి ఆదరణ కోసం డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అమ్మ మీరందరూ కూడా సార్ని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మళ్ళీ నెల్లూరు నగరాన్ని స్మార్ట్ నగరంగా చేసుకోవాలంటే డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యేగా గెలవాలి. అలాగే నిధులు మనం సమకూర్చుకోవడానికి కూడా డాక్టర్ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారిని కూడా ఎంపీగా గెలిపించుకోవాలి. సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా. సారు శ్రీనివాస నగర్ నాలుగవ డివిజన్లో పర్యటిస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం కోసం ఇక్కడికి విచ్చేశారు.
ఆదరించండి, ఆశీర్వదించండి, సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. డాక్టర్ పొంగూరు నారాయణ గారు మీ ఆశీర్వాదం కోసం నాలుగవ డివిజన్ శ్రీనివాస నగర్లో పర్యటిస్తున్నారు. వారిని ఆశీర్వదించండి. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. అంగన్వాడీ భవనాలకి సొంతంగా కోటి రూపాయలు విరాళం ప్రకటించిన వ్యక్తి శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారు.
మదన్ లేడా? మదన్న మదన్న లగసాని మధు గారు ఉన్నాడక్క? రైట్.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి మంత్రం నారాయణ సార్ పంతం. తాను తనను గెలిపించిన నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపించాలనే తపనతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల కాలంలో మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని చేసి చూపించిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం కోసం, ఆదరణ కోసం నాలుగవ డివిజన్ శ్రీనివాస నగర్కి విచ్చేశారు. డాక్టర్ పొంగూరు నారాయణ గారిని ఆశీర్వదించండి, ఆదరించండి. మే నెల పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో సారు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మీ అందరి ముందుకు విచ్చేశారు. ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద ఓటేసి డాక్టర్ పొంగూరు నారాయణ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీనివాస్ నగర్ మూడో వీధి, రెండో వీధి. మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఈరోజు క్యాన్వాసింగ్ లో భాగంగా శ్రీనివాస్ నగర్ మూడో వీధి, రెండో వీధి, అలాగే ఒకటో వీధి, శ్రీరామ్ నగర్ కాలనీ, తర్వాత Maruti Nagar one, two and Ram Nagar ఇవన్నీ కూడా పర్యటిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వ స్పందన ఈసారి మీకే. ఎందుకంటే గతంలో అందరు కూడా పొరపాటు చేశారు, ఒక్క అవకాశం అనే నినాదంతో అందరు కూడా ఓట్లేయడం జరిగింది. ఈ శ్రీనివాస్ నగర్ వాసులు కూడా ఈ రోజు వాళ్ళందరూ కూడా నిజంగా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు వాళ్ళ బాధని. అనవసరంగా మేము ఓటు మిస్యూజ్ చేసుకున్నాం, ఈసారి ఖచ్చితంగా నారాయణ గారిని గెలిపిస్తామని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా ముక్త కంఠంతో పలుకుతున్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారాయణ సార్ అభివృద్ధి పనులు చెప్పాలంటే చాంతాడంతుంది. ఇవన్నీ కూడా దయచేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మన అందరం కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రని నారాయణ సార్కి వేసి, అలాగే ఎంపీ అభ్యర్థిగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఆయనకు కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తుపై వేసి ఇద్దరిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఇద్దరు గెలిచిన తర్వాత నారాయణ సార్ ఇటు చంద్రబాబు నాయుడు గారు గారితో ఉండే చొరవతో ఎక్కువ నిధులు తెస్తారు. అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవగానే కేంద్రం నుంచి నిధులు తెస్తారు. కాబట్టి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా, అలాగే పేదవాళ్ళు ఎవరైతే ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పేదవారింటి కళ, ఇళ్ల కళ నెరవేరుస్తానని చెప్పి నారాయణ సార్ హామీ ఇస్తున్నారు. అలాగే under drain under ground drainage ఖచ్చితంగా కంప్లీట్ చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు. అంటే దోమలు లేని నగరంగా తీర్చిదిద్దుతానని చెప్పి నెల్లూరుని నారాయణ సార్ హామీ ఇస్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిలు కనెక్షన్ ఇచ్చిన ఆల్రెడీ ఇంకా టెన్ పర్సెంట్ ఇది ఉంది, కనెక్షన్ ఇచ్చే సరిపోద్ది. ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన త్రాగునీరు ఇస్తానని చెప్పి నారాయణ సార్ హామీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా నారాయణ సార్ మాటలు చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపిస్తారు. అవసరమైతే ఇప్పుడు టిడ్కో ఇళ్లు నలభై మూడు వేలు ఇళ్లు కట్టున్నారు, అవసరమైతే ఇంకో నలభై మూడు వేలు ఇళ్లు కట్టేదానికి కూడా నారాయణ సార్ సిద్ధపడుతున్నారు. కాబట్టి మేమందరం కూడా నిజంగా మాకు ఇద్దరికి ఇద్దరిని ఒక డైమండ్ లాంటి వ్యక్తుల్ని మాకు ఇచ్చారు కాబట్టి నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎంతో మంది తెలుగుదేశం పార్టీలో ఈ సిద్ధాంతాలు నచ్చి చేరేదానికి ఎంతో మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు నాలుగో డివిజన్లో ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. సాధారణంగా ఎలక్షన్లో పోటీ చేస్తే గెలిచిన తర్వాత మీకు అభివృద్ధి చేస్తాను, ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పడం జరుగుతుంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడే మొట్టమొదటిసారిగా చరిత్రలో నేను నెల్లూరు సిటీకి ఐదు వేల రెండు వందల యాభై కోట్ల అభివృద్ధి చేశాను, నాకు ఓటు వేయండి అని చెప్పేసి అడిగినటువంటి ఏకైక అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారు. అదేవిధంగా ఈరోజు కారణాలు ఏమైనప్పటికీ ఆ రోజు దురదృష్టవశాత్తు నెల్లూరు సిటీ మన నారాయణ గారిని గెలిపించుకోలేకపోయింది.
అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి మన ముందుకి ఆశీర్వదించమని చెప్పేసి శ్రీ పొంగూరు నారాయణ గారు వచ్చేస్తున్నారు. ఈసారి కూడా పోయినసారి చేసిన సేవని, అభివృద్ధిని కేవలం చెప్పకుండా ఎలక్షన్లకి ముందే తన సొంత నిధులతో ఇరవై ఎనిమిది డివిజన్లోని చర్చిలకి, మసీదులకి, అదేవిధంగా గుళ్ళకి తన సొంత నిధులతో అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టి, నేను ఈ అభివృద్ధి చేపట్టాను, అధికారం వచ్చిన తర్వాత నెల్లూరు సిటీని ఒక స్మార్ట్ సిటీగా చేయబోతున్నాను అని చెప్పి ఈరోజు ఓటు అడగబోతున్నారు. ఇందువల్ల నెల్లూరు సిటీ ప్రజానికానికి మనం చేస్తుంది ఏంటంటే, ఎవరు పని చేసే వాళ్ళు, ఎవరు పని చేసే వాళ్ళు, ఎవరు పని దొంగలో తెలుసుకోవాలని చెప్పేసి అని జనసేన పార్టీ తరపు నుంచి ఈరోజు హృదయపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మే పదమూడు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా నెల్లూరు నారాయణ శ్రీ పొంగూరు నారాయణ గారిని నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా నెల్లూరు జిల్లా మరియు సిటీ ప్రజలు గెలిపించబోతున్నారు. గెలిచిన తర్వాత శ్రీ పొట్టి శ్రీరాములు గారి తర్వాత నెల్లూరు సిటీ మరియు జిల్లాలో నెల్లూరు సిటీ మరియు జిల్లాలో అభివృద్ధిలో ఒక పుట తొడగబోతుంది అనేది వాస్తవం అని చెప్పేసి జనసేన పార్టీ నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాట్లాడుతారు. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నాలుగో డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంతవరకు చేసిన ప్రచారంలో ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ జరిగిన డెవలప్మెంట్, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి భూమి లోపల వేసిన పైపులు కావచ్చు, లేక అనేక అనేకమైన పనులు ఇక్కడ జరిగినాయి. ఇక్కడ మైపాడు గేట్ అంటారు, ఆ మైపాడు గేటు ఘాటు కట్టాం. అసలు ఎవరు అడగల, అది కట్టమని ఎవరు అడగల. ఆడ తెప్పోత్సవం జరిగేది, తెప్పోత్సవం దగ్గర ఆ బురద నీళ్ళలోనే ఆ బురద గట్లలోనే చేసేది. అట్లాంటిది ఒక చక్కటి ఘాటు ఎవరు అడగలేదండి, అది నాకైనా నేను చేశాను. ఇలా అనేకమైన పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దోమలు లేని నగరం చేయడానికి ఎవరు అడగల, దుమ్ము లేని నగరానికి ఎన్టీఎన్ రోడ్లు వేయాలని ఎవరు అడగల, కానీ చేశాం. దాని ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం జరిగింది, పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఏం జరిగింది ప్రజలు బేరీ చేసుకుంటున్నారు, వేసుకొని వాళ్ళే నిర్ణయిస్తున్నారు. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పెడుతున్నారు. ప్రజలందరికీ నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే.
ఏ కాన్స్టిట్యున్సీలో ఆంధ్రప్రదేశ్లో కంటెస్ట్ చేయాల. తెలుగుదేశం పార్టీ చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను క్యాబినెట్కి తీసుకున్నారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలని ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు స్పెషల్ ఫండ్స్ ఇవ్వమని అడగటం, ఆయన ఐదు వేల రెండు వందల అరవై కోట్ల దాకా శాంక్షన్ చేశారు. దాంతో డెవలప్ చేశాం. అంటే జనరల్గా ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నాయకుడు కంటెస్ట్ చేసి గెలిస్తే, గెలిచిన నాయకుడి యొక్క బాధ్యత ప్రజల యొక్క ప్రజా సమస్యలు. ప్రజల యొక్క ప్రజా సమస్యలు ఎవరి బాధ్యత అంటే గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళిద్దరు బాధ్యులు. కానీ నేను గెలవలేదు, నేను నేను కంటెస్ట్ చేయలేదండి. కానీ అయినా నెల్లూరు చేయాలనే ఉద్దేశంతో నా బాధ్యతగా చేశాను. ఈరోజు నేను కంటెస్ట్ చేస్తున్నా డైరెక్ట్గా. రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్ట్ చేశాను. అయితే కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈరోజు డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నా. కంటెస్ట్ చేస్తున్నానంటే నా బాధ్యత పెరుగుతుంది. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న రెండు లక్షల ముప్పై ఏడు వేల ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు, ప్రజా సమస్యలు అంటే రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఈరోజు వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, లేదంటే వికలాంగుల పెన్షన్ కావచ్చు, లేదా వీడియోస్ పెన్షన్స్ కావచ్చు, లేదా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి. వాటన్నిటి బాధ్యత ఆ గెలిచిన నాయకుడిది. ఖచ్చితంగా నేను బాధ్యతగా తీసుకుంటాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరిని కల్పిస్తే ఆయన కేంద్రానికి ఫండ్స్ తీసుకొస్తాడు, నేను రాష్ట్రానికి తీసుకొస్తాను. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది వాళ్ళ బిడ్డ మంచి ఉద్యోగం చేయాలని, గౌరవమైన ఉద్యోగం చేయాలని, లేదా మంచి వ్యాపారం చేసుకోవాలి, ఈ రెండు కోరుకుంటారు. జనరల్గా తల్లిదండ్రులు వాళ్ళ సుఖం కంటే కూడా వాళ్ళ పిల్లలు సుఖంగా ఉండాలని, వాళ్ళ గౌరవప్రదమైన ఉద్యోగం చేయాలని, లేదా మంచి వ్యాపారం చేసుకోవాలి. కానీ ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగితే ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగితే యువత యొక్క భవిష్యత్తు అంధకారం. యువతకి ఇంకా ఉండదు, ఏం భవిష్యత్తు ఉండదు. ఇంకొక ఐదు సంవత్సరాలు వస్తే రాబోయే యాభై ఏళ్ళకి ఫ్యూచర్ ఏముండదు. ఎప్పుడు కూడా పిల్లల భవిష్యత్తు చూడాలా. నాయకులు అనేవాళ్ళు పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలి, ఒక పక్క కొద్దిగా చేతిని వాళ్ళు లిఫ్ట్ చేయడానికి. అట్ the same time పిల్లల భవిష్యత్తు. ఆ రోజు చంద్రబాబు నాయుడు పిల్లల భవిష్యత్తు చూసే హైదరాబాద్లో మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కట్టాడు, హైటెక్ బిల్డింగ్. దాన్ని కట్టేటప్పుడు ఇతర పార్టీలన్నీ అబ్జెక్షన్ పెట్టారు, కానీ ఆయన లెక్క చేయలే. ఆ రోజు కట్టిన ఒక IT building ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అనేక IT బిల్డింగ్లు వచ్చినాయి. లక్షల మంది IT ఉద్యోగులు వచ్చారు. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా లక్షల్లో ఈరోజు IT ఉద్యోగాలు చేస్తున్నారు.
దానికి కారణం ఒకే ఒక బిల్డింగ్. అలా డెవలప్మెంట్ యాక్టివిటీ కావాలి. డెవలప్మెంట్ యాక్టివిటీ కావాలంటే IT industries లేదా హార్డ్వేర్ ఇండస్ట్రీస్ రావాలి. ఈ నాయకుడు ఈ రాష్ట్రంలో ఒక్కటి కూడా తీసుకురావాలి. ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు, ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయారు, ఎందుకంటే భయపడి అరాచకాన్ని. కాబట్టి నేను అందరూ చెప్తున్నాను, మన పిల్లల భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తును చూసుకుంటే ఈ యొక్క పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరిమేయాలి. పిల్లల భవిష్యత్తు యాంగిల్లో చేయగలిగిన వ్యక్తి ఒకే వ్యక్తి వ్యక్తి అతను నారా చంద్రబాబు నాయుడు. మీ అందరూ చెప్తున్నాను, నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా మీ అందరి సపోర్ట్తో తెలుగుదేశం పార్టీ వస్తుంది రాష్ట్రంలో. ఖచ్చితంగా నెల్లూరు సిటీ, నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో ఎవరైతే యువత ఉన్నారో ఆ యువత యొక్క స్కిల్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తే, స్కిల్ డెవలప్మెంట్ కావాలి అంటే కొందరు బీటెక్ చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఎంబీఏ, ఎంసీఏ, కొందరు గ్రాడ్యుయేషను, కొందరు ఇంటర్మీడియట్, కొందరు టెన్త్ క్లాసు, కొందరు సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్. వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి ఉన్నత స్థితికి పోద్ది. ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్కి హై ప్రయారిటీ ఇస్తూ యువత ముందుకు పోయేదానికి, వాళ్ళ భవిష్యత్తు చూసేదానికి ప్రత్యేకంగా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం దాని మీద ఫోకస్ చేస్తాను. మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సిన కోరుతున్నాను. Thank you.